హలో అండి, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి తోటకూరలో పచ్చిమిరపకాయలు వేసి ఎలా వండాలో చూడండి. ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నోట్ చేసుకోండి. తోటకూర కట్టలు 4, 10-12 వరకు పచ్చిమిరపకాయలు, 4 లేదా 3 టమాటాలు తీసుకోండి. ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ అండి. ఇప్పుడు తోటకూర ఆకుల్ని కాడలు లేకుండా ఇలా ఆకులు ఆకులే తీసుకోవాలి. దీన్ని తోటకూరని పెద్ద ఆకులు చిన్న ఆకులు అని విలేజ్లో అంటారు. ఇప్పుడు ఈ ఆకులని ఇలా దగ్గరికి పట్టుకొని చిన్న చిన్న కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఇందులోకి 12 వరకు పచ్చిమిరపకాయలని ఇలా మధ్యలోకి చించి వేసుకోవాలి. 7-8 వెల్లుల్లి రెప్పలు పొట్టు తీసుకున్నవి అండి, పొట్టు తీయనివి కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని మిక్సీకి అయితే పట్టుకోండి. ఇంకా మనకు పచ్చిమిరపకాయల పేస్ట్ రెడీ అయింది. ఉల్లిగడ్డలు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే తోటకూరను కూడా చిన్నగా కట్ చేసుకొని ఇలా నీళ్ళల్లో వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి. ఒక గిన్నె పెట్టుకోండి. గిన్నె వేడయ్యాక 2 టేబుల్ స్పూన్ వరకు నూనె పోసుకోండి. పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఇప్పుడు ఈ కలర్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని, పచ్చిమిరపకాయల పేస్ట్ని ఈ నూనెలో వేసుకొని పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఈ పేస్ట్ని మంచిగా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు దీన్ని మంచిగా నూనెలో వేయించుకోవాలి. చూడండి, మనకు పచ్చిమిరపకాయల పేస్ట్ అయితే మంచి నూనెలో వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడు ఉప్పు వేసుకోవాలండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకోండి. ఇలా టమాటాలు వేసి ఉడికించడం వల్ల టమాటాలు అనేటివి మంచిగా ఉడికి తోటకూరకి టేస్ట్ అయితే వచ్చేస్తుందండి. టమాటాలని మంచిగా మెత్త గుజ్జు గుజ్జు అయ్యే వరకు ఉడికించుకోండి.
ఇలా టమాటా ఉడికినాక మూత తీసుకొని మరోసారి కలుపుకోవాలండి. చూడండి, టమాటా ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికించుకున్నాక కట్ చేసి పెట్టుకున్న తోటకూరని నీళ్ళు లేకుండా ఇలా ఆకులాకులు తీసుకొని వేసుకోవాలండి. చూడండి, మనకు తోటకూరలో వాటర్ వేయకుండా ఇలా ఆకులు మొత్తం తీసుకొని ఇలా పోపులో, టమాటా పోపులో వేసుకొని బాగా కలుపుకోవాలి. టమాటా తోటకూర కలిసేలాగా బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. గిన్నె అయితే నిండిపోయిందండి. కానీ మనకు తోటకూర ఉడికేటప్పుడు తోటకూరలో పచ్చిదనం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇలా దగ్గర పడిపోతుందండి. ఇలా మధ్య మధ్యలో ఇలా మూత తీస్తూ కలుపుకోవాలండి. చూడండి, ఈ ఎసరు మొత్తం పోయే వరకు తోటకూరని మంచిగా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా తోటకూరలో నుండి ఎసరు మొత్తం పోయి ఆయిల్ మొత్తం సపరేట్ అవుతున్నప్పుడు ఇంకా మనము స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసుకున్నామంటే ఎంతో రుచికరమైన తోటకూర కర్రీ అయితే రెడీ అయినట్లే. ఓకేనా? మీరు కూడా చేయండి మరి. ఇంతే అండి. ఈ వీడియో చూసుకుంటా తోటకూర పచ్చిమిరపకాయల కారం ఎలా చేయాల అనేది ఈ వీడియోలోనైతే మీకైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే వీడియోని అయితే బాగా అర్థమవుతుందండి. చాలా రుచిగా ఉంటుంది. తోటకూర అయితే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదండి. అందుకని ఇంకా ఆలస్యం చేయకుండా మీ ఇంట్లో కూడా ఈ తోటకూర పచ్చిమిరపకాయలు వేసి ఎలా వండాలో ఈ వీడియోని చూసి వండేయండి. మీ ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తినేస్తారు ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని అయితే చూస్తూ ఉండండి. ఓకేనా? మరి వీడియోని అయితే ఎండ్ వరకు చూసినందుకు thank you so much friends. ఓకేనా? Bye bye. మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్లో కామెంట్ అయితే చేయండి friends. Okay, bye, thank you.